సవర్ణ దీర్ఘ సంధి. ఈ సవర్ణ దీర్ఘ సంధి అనేది మనం ఇంతకుముందు పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశం అవడం, అది మనకి తెలుగు సంధులలో అత్వ, ఇత్వ, ఉత్వ సంధులలో వర్తిస్తుంది. మనం ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధిలో సంధి జరిగే విధానం వేరుగా ఉంటుంది. ఒకసారి సవర్ణ దీర్ఘ సంధి సూత్రం గమనించినట్లయితే ఆ, ఇ, ఉ, రు, ఆ, ఇ, ఉ, రు లకు అంటే ఆ, ఇ, ఉ, రు. ఇక్కడ మనకి ఆ, ఈ, ఊరులు అంటే కేవలం హ్రస్వ ఆ, ఈ, ఊరులని కాదు, అకార, ఇకార, ఉకార, రుకారాలని అర్థం. అంటే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు అని అర్థం. ఈ ఆ, ఈ, ఊరులకు సవర్ణాలు పరమైతే వాటి దీర్ఘాలు వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. ఇక్కడ సవర్ణాలు సవర్ణాలు అంటే ఒకే రకమైన అచ్చులు అని అర్థం. ఇక్కడ ఆయి ఊరులకు సవర్ణాలు పరమైతే అన్నాడు. సవర్ణాలంటే అర్థం ఏంటి అంటే ఆకు ఆనే కలియ కలవాలి, ఈకు ఈ, ఊకు ఊ, రూకు రు అని అర్థం. ఇక్కడ మనకి హ్రస్వ దీర్ఘ రెండూ కూడా, అంటే ఇక్కడ హ్రస్వం ఉండి ఇక్కడ దీర్ఘం కూడా ఉండొచ్చు, ఇక్కడ దీర్ఘం ఉండి ఇక్కడ దీర్ఘమే ఉండొచ్చు, ఇక్కడ హ్రస్వం ఇక్కడ హ్రస్వం ఉండొచ్చు, ఇక్కడ హ్రస్వం ఉండి ఇక్కడ దీర్ఘం ఉండొచ్చు, ఏ రకంగా అయినా రావచ్చు. అవి ఆకు ఆ, ఈకి ఈ, ఊకు ఊ, రూకు రు అని అర్థం. ఈ విధంగా రావడాన్నే సవర్ణాలు అంటాం. ఒకే రకమైన అచ్చులను మనం సవర్ణాలుగా వ్యవహరిస్తాం. అంటే ఆకు ఆనే కలిస్తే సవర్ణం, ఈకి ఈనే కలిస్తే సవర్ణం. ఆ విధంగా సవర్ణాలంటే ఒకే రకమైన అచ్చులు. ఏకాదేశం, ఏకాదేశం అంటే ఇంతకు ముందు కూడా మనం తెలుసుకున్నాం, ఒక వర్ణం స్థానంలో మరో వర్ణం రావడమే ఏక ఆదేశం, ఒకటే ఆదేశంగా వస్తుంది అని. అంటే ఇక్కడ పూర్వ పరస్వరాలలో ఏదో ఒకటి వచ్చినా ఏకాదేశం అంటాం. కానీ ఇక్కడ పూర్వస్వరాలలో పూర్వ పరస్వరాలలో ఏదో ఒకటి రావాలనే నియమం కూడా వర్తించదు. ఎందుకంటే కొన్నిసార్లు రెండు హ్రస్వ అకారాలు అకారాలు ఉన్నా దీర్ఘం వస్తుంది. మరి మరొకటి వచ్చింది కదా, ఇక్కడ పూర్వ పరస్వరాలలో లేనిది వచ్చింది కదా. కాబట్టి ఏకాదేశం అంటే ఒక వర్ణం స్థానంలో మొత్తానికైతే ఒక వర్ణాన్ని తీసి మరో వర్ణం అయితే అక్కడికి రావడం జరుగుతుంది. అంటే పూర్వస్వరాన్ని తీసేసి పరస్వరమే రావచ్చు, లేదా మరొక వర్ణమైనా ఇక్కడ వచ్చి చేరొచ్చు. ఏకాదేశం అంటే ఒక వర్ణం స్థానంలో మరో వర్ణం వచ్చి చేరుతుంది. ఇక పూర్వ పరస్వరాలు మనం ఇక్కడ సవర్ణాలంటే అనుకున్నాం. సవర్ణాలలో మనకి పూర్వ పర స్వరాలు రెండు ఒకటే అయి ఉంటాయి. పూర్వస్వరం ఆ ఉంటే పరస్వరం సైతం ఆనే ఉండాలి. పూర్వస్వరం ఈ ఉంటే పరస్వరం కూడా ఈ, పూర్వస్వరం ఊ ఉంటే పరస్వరం కూడా ఊ అయి ఉండాలి. పూర్వస్వరం రు ఉంటే పరస్వరం కూడా రుయే ఉండాలి. ఈ విధంగా పూర్వ పరస్వరాలు ఒకటే అయి ఉంటాయి తప్పకుండా, అవే సవర్ణాలు. మరి ఆ విధంగా ఎలా ఉంటాయో ఒకసారి మనము ఉదాహరణయుక్తంగా తెలుసుకుందాం. మొదట శివాలయం అనే ఒక పదం చూడండి. శివాలయం సంధి పదం. ఇందులో రెండు పదాలు ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. శివాలయం ఒకటి ఆలయం అనే పదం ఉంది. శివ ఆలయం, శివ అ ఆలయం, ఆకి ఆ, పూర్వస్వరం ఆ, పరస్వరం ఆ. కాబట్టి హ్రస్వ దీర్ఘాలు ఏవైనా ఉండొచ్చు. కాబట్టి ఆకు ఆనే కలిసింది కాబట్టి సవర్ణమే కలిసింది. సవర్ణాలు కలిసి ఏమైంది చూడండి, ఇక్కడ పరస్వరమే ఇక్కడ ఆదేశంగా అయితే రావడం జరిగింది. మొత్తానికి ఇది ఒక దీర్ఘం, ఇక్కడ ఉన్న దీర్ఘమే ఇక్కడ వచ్చింది. సవర్ణాలు కలిసి దీర్ఘం వచ్చింది. సవర్ణ దీర్ఘ, దీర్ఘం వచ్చింది కాబట్టి దీర్ఘ. మునీంద్రుడు, ఇక్కడ చూడండి మునీంద్రుడు, ఇక్కడ మనకి ముని ప్లస్ ఇంద్రుడు, ఇక్కడ దీర్ఘం రాలేదు, మరి హ్రస్వమే వచ్చింది. ఇంద్రుడు, ముని, ముని ప్లస్ ఇంద్రుడు, పూర్వస్వరం ఈ, పరస్వరం ఈ, రెండు కలిసి పూర్వ పరస్వరాలలో ఒకటే రావాలి, ఇక్కడ రాలేదు. మరి పరస్వరమే ఇక్కడ రావాలి, రాలేదు. ఇక్కడ ఏమొచ్చింది మరి? దీర్ఘం వచ్చింది. ఇవైతే సవర్ణాలేనా అంటే సవర్ణాలే. రెండు సవర్ణాలు కలిసినాయి, సవర్ణ కలిసినాయి. ఇక్కడ ఏమొచ్చింది? దీర్ఘ, దీర్ఘం వచ్చింది. కాబట్టి సవర్ణాలు వచ్చాయి, దీర్ఘం వచ్చింది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి అయింది. మరొకటి భానోదయం, భాను ఉదయం, సవర్ణాలు, ఊకి ఊ కలిసింది, సవర్ణాలు, దీర్ఘం వచ్చింది, ఊ వచ్చింది, ఏకాదేశం మరొకటి వచ్చింది ఇక్కడ ఆదేశంగా. కాబట్టి ఊ దీర్ఘం ఉంది, సవర్ణాలు ఉన్నాయి కాబట్టి భానోదయం, ఇది సవర్ణ దీర్ఘ సంధి. మరొక పదము పితృణం, పితృణం విడదీస్తే పితృ రుకారం, రుణం రుకారం, రుకి రూయే కలిసి పితృణం అని దీర్ఘం రావడం జరిగింది, రూ వచ్చింది. హిమాలయం సేమ్ అలాగే హిమ ప్లస్ ఆలయం, శివాలయం లాగానే హిమాలయం, రామాలయం, ఏదైనా రెండవ పదం మాత్రం దీర్ఘంతో అయితే మొదలవుతుంది. కలిసినప్పుడు హిమాలయం దీర్ఘం, ఆకి ఆనే వచ్చింది. కిరీటాకృతి, కిరీట ఆకృతి, మహానందం, మహా దీర్ఘం, ఆనందం దీర్ఘం, రెండు అకారాలు కలిసి మహానందం, మళ్ళీ అకారమే ఇక్కడ రావడం జరిగింది. మహీంద్రుడు, హీ ఈ ఈ మహీంద్రుడు, సవర్ణాలు దీర్ఘం. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశము, ఊకి ఊ కలిసి దీర్ఘం వచ్చింది. కోటీశ్వరులు, కోటి ఈశ్వరులు, కోటీశ్వరులు. మాతృణం, ఇంతకుముందు చేసినట్టే పితృణం లాగానే ఇది కూడా మాతృ ప్లస్ రుణం మాతృణం. ఈ విధంగా సవర్ణాలు కలిసి దీర్ఘం వచ్చినప్పుడు సవర్ణ దీర్ఘ సంధి అంటాం. ఇది ఒక సంస్కృత సంధి, అంటే సంస్కృత పదాలలో జరుగుతుంది. అలాగే దానితో పాటు తెలుగులో కూడా కొన్ని పదాలలో మనకు ఇది గమనించవచ్చు. సంధి మాత్రం సంస్కృత భాష సంధి, ఇది సంస్కృత పదాల మధ్య ఎక్కువగా జరుగుతుంది. ఉదాహరణకు దీనిలాగానే జరిగేది ఒక పదము చింత ప్లస్ ఆకు అనే పదం ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. చింత ఆకు, ఇక్కడ అకారం ఉంది, ఇక్కడ అకారం ఉంది, పైన జరిగినట్టే జరిగింది. చింతాకు దీర్ఘం కూడా వచ్చింది. మరి రెండు కూడా ఆ ఆ సవర్ణాలే, దీర్ఘం వచ్చింది కదా. మరి సవర్ణ దీర్ఘ సంధి అంటే ఇక్కడ చింత అన్నప్పుడు హ్రస్వ అకారం ఉంది, హ్రస్వ అకారానికి ఆ కలిసింది, అచ్చులు కలవవచ్చు. కాబట్టి ఇక్కడ ఉన్నదే పూర్వ పరస్వరములకు పరస్పరం ఆదేశంగా రావడం అనే సూత్రం చేత ఇక్కడ పరస్వరంలో ఉన్నదే ఇక్కడ రావడం జరిగింది. చింత ప్లస్ ఆకు చింతాకు. కాబట్టి ఇది తెలుగు పదాలు, చింత మరియు ఆకు అనేవి అచ్చమైనటువంటి తెలుగు పదాలు కాబట్టి ఇందులో మనకి అత్వసంధి జరిగిందని చెబుతాం. ఎందుకంటే ఇది సంస్కృత పదాలు కావు కాబట్టి అత్వసంధి. మరియు ఇక్కడ పరస్వరమే మళ్ళీ రావడం కూడా జరిగింది. ఇందు మూలంగా ఇది ఏమవుతుంది అంటే అత్వసంధి లేదా అకార సంధి అవుతుంది. మిగతావన్నీ కూడా మనం సవర్ణ దీర్ఘ సంధి అని చెప్పొచ్చు. ఇది తెలుగు పదాల మధ్య జరిగింది కాబట్టి అత్వసంధి. అలాగే పూర్వ పరస్వరాలలో పరస్వరమే వచ్చింది కాబట్టి ఈ నియమాలు ఉండడం చేత ఇది అత్వ లేదా అకార సంధి. మిగతావన్నీ సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి పదాలు ఇవి.